నమస్తే, welcome to NVTV 24×7 news channel. భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కోసిగి మండల సమితి ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ కమిటీ పిలుపు మేరకు పేద మధ్యతరగతి ఇంటి స్థలాల సమస్యలపై తహసీల్దార్ ముందు ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నా కార్యక్రమానికి ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు ఎస్ వీరేష్ అధ్యక్షతన వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ మండల కార్యదర్శి ఎం గోపాల్, డిహెచ్పిఎస్ మండల నాయకులు ఓంకార్ స్వామి మాట్లాడుతూ, టీడీపీ అధికారం లేకున్న సమయంలో ప్రతిపక్షంలో ఉన్న తెలుగుదేశం పార్టీ మేము అధికారంలోకి వస్తే ఇల్లు లేని వారికి గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు స్థలం, పట్టణ ప్రాంతంలో 2 సెంట్లు ఇచ్చి ఇల్లు నిర్మాణానికి 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తామని చెప్పడం జరిగింది. అధికారం వచ్చే ఒక సంవత్సరం కావస్తుంది, ఇప్పటి వరకు పేదవాళ్ళు స్థలం గురించి చెప్పడం లేదు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే 5 లక్షల రూపాయలు మంజూరు చేస్తారని పేదవాళ్ళు ఎదురు చూడడం జరిగింది. ఎందుకు అనగంటే గత ప్రభుత్వం ఒక సెంటున్నరకి 1,80,000 సరిపోలేదని కట్టుకోలేదు. గత ప్రభుత్వం చాలా మందికి పేదవాళ్ళకి ఇంటి స్థలం 1,80,000 బిల్లు అయినట్లుగా చూపించడం ప్రభుత్వ అధికారులు చెబుతున్నారు. కానీ వీళ్లకు స్థలము రాలేదు, బిల్లు రాలేదు. రికార్డు పరంగా అయితే ఇల్లు కట్టుకోలేదు, కానీ ప్రభుత్వ అధికారులు మాత్రం రికార్డులో చూపిస్తున్నారు.
పరిష్కరించాలి ఇంటి స్థలాలు వెంటనే. ఇవ్వాలి పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే. ఇవ్వాలి పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే. ఇవ్వాలి పేదవాళ్ళకి ఇంటి స్థలాలు ఇసుక 5 లక్షల రూపాయలు వెంటనే. ఇవ్వాలి కట్టుకునే వాళ్ళకి 5 లక్షల రూపాయలు వెంటనే. ఇవ్వాలి ఇల్లు కట్టుకునే వాళ్ళకి 5 లక్షల రూపాయలు వెంటనే. ఇవ్వాలి ఇల్లు కట్టుకునే వాళ్ళకి 5 లక్షల రూపాయలు వెంటనే. ఇవ్వాలి 3 సెంట్ల భూమి వెంటనే. ఇవ్వాలి 3 సెంట్ల ఇంటి స్థలాలు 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 వెంటనే.
ఇవ్వాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
సిపిఐ సిపిఐ సిపిఐ
జిందాబాద్. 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 ఇవ్వాలి ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
పట్టణంలో ఉన్నటువంటి పేద ప్రజలకు ఇంటి స్థలం వెంటనే.
ఇవ్వాలి.
సిపిఐ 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 వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
పేద ప్రజల ఇంటి స్థలాలకు వెంటనే.
ఇవ్వాలి.
పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
వర్ధిల్లాలి.
ఇంటి నిర్మాణానికి 5 లక్షలు వెంటనే.
ఇవ్వాలి.
ఇంటి నిర్మాణానికి 5 లక్షలు వెంటనే.
ఇవ్వాలి.
మంజూరు చేయాలి 5 లక్షలు వెంటనే.
ఇవ్వాలి.
ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే.
ఇవ్వాలి.
ఇవ్వాలి పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే. సిపిఐ సిపిఐ వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి. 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 పేద ప్రజలకు ఇంటి స్థలాలు వెంటనే
వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి ఇంటి స్థలాలు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి 3 సెంట్లు స్థలం వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి 3 సెంట్లు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
పేదవాళ్ళకి 3 సెంట్లు వెంటనే ఇవ్వాలి.
ఇవ్వాలి.
3 సెంట్లు పేదవాళ్ళకి వెంటనే వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ.
ఇవ్వాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. భారత్ కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో కోసిగి మండలంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ఆందోళన నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, రాష్ట్ర సమితి పిలుపులో భాగంగా పేద ప్రజలకు ఇంటి స్థలాలు ఇవ్వాలని చెప్పేసి తీర్మానం ప్రకారంగా ఈరోజు కోసిగి మండలంలో ఎంఆర్ఓ కార్యాలయం ముందు ధర్నా నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ మండల కార్యదర్శి గోపాలన్న గారు హాజరయ్యారు. అలాగే ప్రజా సంఘాలు నాయకులు కూడా హాజరయ్యారు. ఈ కార్యక్రమం ఉద్దేశించి సిపిఐ మండల కార్యదర్శి గోపాలన్న మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న ఏఐఎస్ఎఫ్ జిల్లా ఉపాధ్యక్షులు వీరేష్ గారు, మరి అదేవిధంగా ఈ సమావేశానికి ముఖ్య అతిథులు పాల్గొంటున్న డిహెచ్పిఎస్ జిల్లా సహాయ కార్యదర్శి ఓంకార్ స్వామి గారు, మరి అదేవిధంగా ఏఐటీసీ నాయకులు పరశురామ్ గారు, మరి అదేవిధంగా గతంలో పనిచేస్తున్న సిపిఐ మండల కార్యదర్శి మాజీ నాయకులు తాయన్న గారు, మరి ఇక్కడ వచ్చినటువంటి సిపిఐ నాయకులు, రైతులు, మరి అందరికీ సిపిఐ పార్టీ తరఫున అభినందన చేస్తున్నాం. ముఖ్యంగా ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ రాష్ట్ర సమితి పిలుపు ఇవ్వడం జరిగింది. ముఖ్య ఉద్దేశం అంటే ఇంటి స్థలాలపైన మన చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కాకున్న సమయంలో మరి పేదవాళ్ళకి 3 సెంట్లు ఇచ్చి 5 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ పట్టణంలో కూడా 2 సెంట్లు ఇచ్చి మరి 5 లక్షల రూపాయలు ఎక్కువ ఇస్తామని చెప్పడం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ ఇంటి స్థలాలపైన ఎటువంటి ఇంకా హామీ ఇవ్వడం లేదు. మరి సూపర్ 6 అంటావా, మరి 6 హామీలు ఇచ్చినాడు. ఆ సూపర్ 6లో కూడా సరిగా అమలు పరచలేదు. మరి ఇప్పుడు గత ప్రభుత్వం ఇచ్చిన చాలామందికి ఇంటి పట్టా ఇచ్చినారు, కానీ దానికి స్థలము చూపించలేదు. కానీ దానికి నిర్మాణము కట్టినట్లుగా దాన్ని రికార్డు చూపిస్తున్నారు. కానీ టోటల్గా 4 లక్షల రూపాయలు చూపిస్తున్నారు. కానీ అదంతా ఫేకు. అలాంటి వాళ్ళు కూడా ఈరోజు ఈ ప్రభుత్వము మరి స్థలం